అందరికీ నమస్కారం. ఈరోజు ఒక కథ చెప్తాను, వినండి. ఒకరోజు సింహం వేటాడడానికి గుహ నుంచి బయటకు వచ్చింది. నడుస్తూ ఉండగా కాస్త దూరంలో జంతువులన్నీ ఒక చోట ఉండడం గమనించింది. ఇవన్నీ ఇక్కడేం చేస్తున్నాయో చూద్దామని మెల్లగా చెట్టు చాటున నిలబడింది. ఈ విషయంని ఎవరికి తెలియనివ్వకూడదు. రాజు ఆకలి తీర్చడమే మన బాధ్యత అంది ఏనుగు. మనకేమైనా పర్లేదు, కానీ మృగరాజు ఆకలితో ఉండకూడదు అనింది మిగతా జీవులు. అక్కడ ఏం జరుగుతుందో, జంతువులు ఎందుకు అలా మాట్లాడుతున్నాయో సింహంకేమీ అర్థం కావట్లేదు. అలాగే వాళ్ళ మాటలు వింటూ ఉంది. అప్పుడే అక్కడికి వచ్చింది కుందేలు. మీరంతా చెబుతుంది బాగానే ఉంది, కానీ మనమంతా విషం కలిపిన ఆహారాన్ని తిన్నాం. కొన్ని రోజుల్లోనే మనం చనిపోతాం. మనల్ని తింటే మృగరాజుకు ప్రమాదమేమో కదా అంది. నిజమే మరి, మన రాజుకు ఆహారమైన పాపం. పక్క అడవికి వెళ్ళమని చెప్దామంటే అక్కడ ఇదే పరిస్థితి. ఏం చేద్దాం? అడవి దాటిగానే ఆహారం దొరకదు, అందుకనే అంది ఏనుగు. ఆ వార్తలన్నీ విన్న సింహం, ఈ జీవులు నా గురించి చాలా ఆలోచిస్తున్నాయి, పాపం నేను వాటిని ఇబ్బంది పడతాను అనుకుంది. వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణలు చెప్పింది. నేను ఈ అడవిని వదిలిపెట్టి పోతాను, ఉన్నన్ని రోజులైనా ప్రశాంతంగా ఉండండి అని అక్కడిని వెళ్ళిపోయింది మృగరాజు. అప్పుడు అడవిలోని జీవితాలన్నీ సంబరాలు చేసుకున్నాయి. ఇన్ని రోజులు చిన్న పిల్లల్ని కూడా చూడకుండా వేటాడిన సింహం పీడ పోయినందుకు సంతోషించింది. ఎలాగైనా సింహాన్ని పంపించాలని ఏనుగు వేసిన విషం పథకం ఫలించినందుకు మిగిలిన జీవులన్నీ దానికి కృతజ్ఞతలు తెలిపాయి. ఇంకా అప్పటి నుంచి అవి ఆనందంగా జీవించేస్తాయి. ధన్యవాదాలు. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మరొకరికి షేర్ చేయండి. ధన్యవాదాలు.